తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకున్నారని కాంగ్రెస్ పార్టీ కొల్చారం మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్, పార్టీ సీనియర్ నేతలు దేవనగారి శేఖర్, మహేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి అన్నారు. ఆదివారం మండల కేంద్రమైన కొల్చారం బస్టాండ్ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన కొల్చారంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వర్ రెడ్డి, ట్రెజరర్ మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవనగారి శేఖర్, ఎస్ఎస్ఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి మారెల్లి అనిల్ కుమార్, కొల్చారం మైనార్టీ సెల్ మండల ప్రెసిడెంట్ సయ్యద్ అక్రమ్, పిఎస్సిఎస్ చైర్మన్ మంద నాగయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు గజబోయిన అశోక్, కాంగ్రెస్ నాయకులు డాక్టర్ బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి అక్కడ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ జిల్లా యంత్రాంగం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలని సూచన చేయడం జరిగింది. తద్వారా ఈ రోజు మన మండల కేంద్రంలో కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేసి అవతరణ వేడుకలను ప్రారంభించడం జరిగింది. ఏదైతే డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ తెలంగాణ కట్టుబడి తెలంగాణ ప్రకటన చేసిందో అది మాట మీద ఉండి సోనియమ్మ మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అది జూన్ 2 నాడు ఇంప్లిమెంట్ జరగడం జరిగింది. దాని ద్వారా మనము యావత్ తెలంగాణ వ్యాప్తంగా పల్లె నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో అవతరణ వేడుకలు, రాష్ట్ర అవతరణ వేడుకలు చేయలేకపోయింది. అందుకని ఈరోజు మన ముఖ్యమంత్రి ఏదైతే సోనియా గాంధీ ఆధ్వర్యంలో మన తెలంగాణ ఆవిర్భావం జరిగిందో ఆ తెలంగాణ తల్లి సోనియా గాంధీని ఈరోజు హైదరాబాద్ పిలవడం జరుగుతుంది. అంటే మనము ఇచ్చిన వాళ్ళను స్మరించుకుంటూ వాళ్ళను మనము ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ఒకే ఒక కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆగస్టు 15 నాడు రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ కూడా అంత సిద్ధం చేయడం జరిగింది. ఇచ్చిన 6 గ్యారెంటీల్లో 5 గ్యారెంటీలు అమలైనాయి. ఇప్పుడు మొత్తం మీద ఆగస్టు 15 తర్వాత ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలన్నీ కూడా అమలు కాబోతున్నాయి. దాని ద్వారా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇటు మన తెలంగాణ వ్యాప్తంగా అన్ని ఎంపీటీసీ, సర్పంచ్ మరియు జెడ్పీటీసీ స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించి మరో 10 ఏళ్లకు సరిపడా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆల రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో మా కొల్చారం మండలాన్ని కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే ఎన్నికల్లో మేము మా సత్తా ఏందో, కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో చూపేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఏ రోజు తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన ప్రతి అమరుడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని కొల్చారం మండల పార్టీ.